ఫోక్ సింగర్ మంగ్లీ పాడిన లేటెస్ట్ జానపదం బాయిలోనా బల్లిపలికే సాంగ్ విపరీతమైన రెస్పాన్స్ అందుకుంటూ దూసుకుపోతోంది. కొన్ని రోజులుగా ఎక్కడ విన్నా, ఏ కార్యక్రమంలో చూసినా ఒక్కటే సాంగ్ ట్రెండ్ అవుతుంది. చిన్న పెద్ద తేడా లేకుండా ఈ పాటకు ప్రతి ఒక్కరూ స్టెప్పులు అదరగొడుతున్నారు. ప్రస్తుతం ఇన్స్టా, యూట్యూబ్ లో ఎక్కడ చూసినా ఈ పాటకు మామూలు రెస్పాన్స్ రావడం లేదు. ఈ సాంగ్ ఇప్పుడు యూట్యూబ్ లో దుమారం లేపుతూ రికార్డ్ స్థాయిలో నిమిషాల్లోనే లక్షల్లో వ్యూస్ రాబడుతూ నెల రోజుల్లోనే 5 కోట్లకు పైగా వ్యూస్ అందుకొని ఇప్పటికీ దూసుకుపోతుంది. ఫోక్ సింగర్ నాగవ్వతో కలిసి మంగ్లీ పాడిన ఈ పాటను కమల్ ఎస్లావత్ రాయగా సురేష్ బొబ్బిలి మ్యూజిక్ అందించారు. ఎప్పటిలాగే ఎనర్జెటిక్ వాయిస్, తనదైన స్టైలిష్ స్టెప్పులతో మెస్మరైజ్ చేశారు మంగ్లీ. అయితే కొత్తగా సోషల్ మీడియాలో ఇదే ట్యూన్ లో ఉన్న మరాఠీ సాంగ్ ఒకటి వైరల్ అవుతుంది.
हाय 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 हाय, नवरा माझा दारुड्या, नवरा माझा दारुड्या, बाटल्या न दारूच्या दारूच्या.
మంగ్లీ ఈ సాంగ్ ని కాపీ చేశారంటూ కామెంట్లు, పోస్టులు పెడుతున్నారు. కానీ ఆ మరాఠీ సాంగ్ ఈ మధ్యనే మంగ్లీ సాంగ్ ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని చేశారని ఆ మరాఠీ సాంగ్ డిస్క్రిప్షన్ లో ఉంది. దీంతో ఒక క్లారిటీ వచ్చేసింది. డిస్క్రిప్షన్ లో మరాఠీ సాంగ్ లింక్ ఉంది, చూడండి.